Maharashtra తీరంలో కలకలం చెలరేగింది. భారత నావికాదళ రాడార్ సముద్రంలో ఒక అనుమానాస్పద నౌకను గుర్తించగా అది పాకిస్తాన్ ఫిషింగ్ నౌక అయి ఉండవచ్చునని అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రేవుదండా తీరం సమీపంలో ఈ అనుమానాస్పద నౌక కనిపించిన దరిమిలా Maharashtra లోని రాయగఢ్ తీరం వెంబడి భద్రతను మరింతగా పెంచారు. తీరం వెంబడి పోలీసు దళాలను మోహరించారు. ముందు జాగ్రత్త చర్యగా రాయగఢ్ జిల్లాలో భద్రతను పెంచారని ఒక అధికారి తెలిపారు. ఆదివారం రాత్రి భారత నావికాదళ రాడార్ రేవుదండాలోని కొర్లై తీరానికి 2 నాటికల్ మైళ్ళ దూరంలో అనుమానాస్పద నౌకను గుర్తించింది. ప్రస్తుతం పోలీసులు, సముద్ర తీర భద్రతా సిబ్బంది ఆ నౌక కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. రాయగఢ్ పోలీసులు, quick response team QRT, bomb detection and disposal squad, navy coast guard సిబ్బంది అనుమానాస్పద నౌక ఆచూకీ కోసం ప్రయత్నిస్తున్నారు. రాయగఢ్ పోలీస్ సూపరింటెండెంట్ అంచల్ దలాల్, ఇతర సీనియర్ పోలీస్ అధికారులు తీరానికి చేరుకున్నారు. ఆ నౌకను చేరుకునేందుకు అధికారులు ప్రయత్నించారు. అయితే వాతావరణం అనుకూలంగా లేని కారణంగా వారు వెనుదిరిగారు. భారీ వర్షాలు, బలమైన గాలుల కారణంగా పడవను గుర్తించి దానిని చేరుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు సఫలం కావడం లేదు.